హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ఇక అదేంటంటే సొరకాయ చూపిస్తున్నాను కదా, మరి సొరకాయ కర్రీనేనండి. ఇక మనమైతే సొరకాయ కర్రీ అని అంటే పాలు పోసి వండుకుంటాము. ఇక అప్పుడైతే సూపర్ టేస్టీగా ఉంటుంది అని అనుకుంటాం కదా. మరి అట్లాంటిది ఇంకా దానికి మించిన టేస్ట్ అంటే ఈరోజు నేను చూపించబోయేది కొబ్బరి పాలతో అండి. కొబ్బరి పాలతో సొరకాయ కర్రీ అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి. మన ఇంట్లో అయితే ఎప్పుడు కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం కదా, ఇక కొబ్బరి చిప్పలు అయితే మన దగ్గర మంచిగా ఉంటాయి. అట్లా మీరు ఒక్కసారి ఇట్లా నేను చెప్పినట్టు ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ కర్రీ వండుకోవడానికైతే మరి మళ్ళీ మీరు షాప్కి వెళ్ళి కొబ్బరికాయ కొనుక్కొని మరీ తెచ్చి వండుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇక మన మనం కొబ్బరి అయితే నేను ఇక్కడ సగం మాత్రమే తీసుకుంటున్నాను. ఈ సొరకాయ అయితే సగం సొరకాయకి సగం కొబ్బరి చిప్ప మాత్రం సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగా జ్యూసీగా కావాలంటు అనుకుంటే కనుక ఒక కొబ్బరికాయ కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఎందుకంటే కొబ్బరి పాలు ఎంత మంచివి, దీంతో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అన్నది కూడా ఇది అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక తెలుసుకోండి, ఎవరినైనా అడిగి కానీ లేదంటే సెర్చ్ చేసి కానీ తెలుసుకోండి. ఇక ఇప్పుడు వచ్చేసి కర్రీ కోసం అయితే నేను సగం కొబ్బరి చిప్ప అంతా ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా మిక్సీ వేసుకున్నానండి. ఇక మిక్సీలో మనం కొన్ని పాలు కొన్ని వాటర్ వేసుకోవాలి పాల కోసమే. కాకపోతే మనం ఇక్కడ కొబ్బరిని మాత్రం మనం ముక్కలుగా ఉన్నప్పుడే ఒక్కసారి మిక్సీలో తిప్పేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా అది స్మూత్గా మంచిగా పాలన్నీ వచ్చేస్తాయి. ఇక దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇట్లా పిండుతూ కొబ్బరి పాలనైతే తీసి పెట్టుకోవాలి. కానీ దీన్ని కచ్చాపక్కగా కాకుండా మంచిగా స్మూత్గానే మిక్సీ చేసుకుంటే పాలు మాత్రం చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇది అసలు పని కాదు, పెద్ద ప్రాసెస్ కాదు, దీంట్లో ఎట్లాంటి పని కూడా లేదండి. ఈ కర్రీ అయితే అసలు జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లోనే మనకు అయిపోతుంది. ఎందుకంటే సొరకాయలు చాలా ఈజీగా ఉడికిపోతాయి కదా, అందు గురించి అని ఇట్లా మనం పాలు అయితే ప్రిపేర్ చేసుకొని రెడీ పెట్టుకున్నాం అనుకోండి, ఇక సొరకాయలు అయితే కట్ చేసుకొని మనం పొయ్యి మీద వేసేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇక ఇక్కడ చూడండి, నేనైతే సొర సగం సొరకాయ మాత్రం తీసుకున్నాను. ఇక మనకు పాలు కూడా ఈ కప్పు నిండా పాలు వచ్చేసాయి. ఇక ముందుగానే నేను ఇక్కడ శనగపప్పు కూడా నానవేసి పెట్టుకున్నాను. ఇక మరి ఈ పచ్చి కొబ్బరి మనం పాలు తీసిన కొబ్బరి ఉంటుంది కదా, ఇక దీన్ని అయితే మనం సొరకాయ కర్రీలోకి వాడుకోవచ్చు, లేదంటే ఇంకా వేరే కర్రీస్ ఏదైనా ఫ్రై కర్రీస్ చేసుకుంటాం కదా, దాంట్లో కూడా వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ అలా కాదనుకుంటే కొబ్బరి ముట్టీలు చేసుకోవచ్చు, లేదంటే రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని ఇంకా చట్నీలాగా కూడా చేసుకోవచ్చు. ఎట్లా చేసినా సరే అండి, ఈ కొబ్బరి మాత్రం పడేయకండి, దీన్ని అయితే యూజ్ చేసుకోండి. ఇంకా ఈజీగా కావాలంటే శనగపప్పు పచ్చి కొబ్బరి కూస కూడా వేసి వండుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసాను. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఈ కడాయి వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్, చాలా బాగుంటుంది మనం కుక్ చేసుకోవడానికైతే. అసలు మాడిపోకుండా చాలా చక్కగా మంచిగా మనకి ఏ ఫుడ్ అయినా సరేనండి, అసలు విసుగు రాకుండా ఇంకా మంచిగా వండుకోవచ్చు. ఇట్లా వండినా కొద్దీ వండాలనిపిస్తుంది. ఇక్కడ మీకు చూపించేది అయితే స్టైల్ కంపెనీ. ఇక వీటికి సంబంధించి కూడా అండి చాలా నేను కుక్కర్లు, కడాయిలు ఇవన్నీ తీసుకున్నప్పుడు కూడా ఒక వీడియో షేర్ చేశాను. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేయండి నా ఛానల్లో. ఇక ఇక్కడ మనకు నేమ్ కూడా మనం కా ఏ నేమ్ కావాలంటే ఆ నేమ్ కూడా మనకు ముందుగానే రాసి వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను లక్ష్మీస్ కిచెన్, ఎందుకంటే నా పేరు లక్ష్మి కాబట్టి లక్ష్మీస్ కిచెన్ అనేసి అన్నింటి మీద కూడా ఇట్లా నేమ్ అయితే రాయించాను. ఇక ఈ మధ్యలో అయితే మరి అల్యూమినియం అవి వాడొద్దంటున్నారు కదా, ఇంకా ఎక్కువగా ఎప్పటి నుంచో చెప్తున్నారు. ఇక కావాలంటే ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్లో చెక్ చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కాక అందులోకే కాస్త జీలకర్ర, ఆవాలు ఇట్లా వేసాను. ఇక అందులోకే రెండు ఎండుమిర్చి, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి వేసాను. ఇక ఎండుమిర్చి వేసుకుంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, మనకు తినేటప్పుడు కూడా దాని ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. ఇక అట్లాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసానండి. ఇక దీన్ని వీటన్నింటినీ కలిపి కూడా లైట్ బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలి. ఇక ఇవన్నీ వేయించేటప్పుడు కూడా కాస్త సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మాడిందనుకోండి మళ్ళీ కర్రీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇట్లా మనం దీంట్లోకే కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొద్దిగా కరివేపాకు, అంతే అండి. జస్ట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అందుకే చెప్పాను కదా అసలు ఎట్లాంటి మసాలాలు కూడా అవసరం లేదు ఈ కర్రీకి అయితే, అంత టేస్టీగా ఉంటుంది. ఇక దీంట్లోకే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసి కొద్దిగా దోరగా వేయించండి. ఎందుకంటే శనగపప్పు కూడా కొద్దిగా పచ్చి వాసన పోతుంది ఇట్లా వేయించడం వల్ల. అందుకని ఒక జస్ట్ టూ మినిట్స్ వేయించాక ఇక దీంట్లోకే మనం తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేసి కలిపేసేయండి. ఇక మరి వీటిలోకే ఎవరైనా కావాలంటే కనుక కొద్దిగా ఎండుకారం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ కర్రీకి మాత్రం పచ్చిమిర్చి అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుకారం అయితే నేను అసలు ఎప్పుడు కూడా వేయను సొరకాయ కర్రీకి. ఇక దీంట్లో మనకు రుచికి తగినంతగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా అండి, మనకు కొద్దిగా కారం తినే వాళ్ళైతే కనుక ఇంకొక రెండు యాడ్ చేసుకుంటే ఇంకా కొద్దిగా కొంచెం కర్రీ స్పైసీగా ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి సొరకాయ ముక్కలు కూడా కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ ఇట్లా దూరగా వేయించేసుకోవాలి. ఇక వేయించుకున్న దాన్ని కూడా మనం కొద్దిగా మూత పెట్టేసుకొని ఉడుకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదా, మనం వండేటప్పుడు అంటే ఎప్పుడైనా కుక్ కుకింగ్ చేసేటప్పుడు ఇట్లా పక్కనైతే ఈ మధ్యలో చాలా రకాలుగా అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. దీనికి స్పూన్ పెట్టుకోవడానికి కూడా కొత్తగా ఒక ప్లేట్ అన్నది కొనుక్కోవాలనేసి అట్లాంటిది ఏమీ అవసరం లేదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనం వండేటప్పుడు ఇట్లా స్పూన్ పెట్టేసుకుంటాం అనుకోండి, మళ్ళీ మనం తీసి అక్కడ పెట్టేసేయచ్చు. వంట అంతా అయిపోయినాక ఆ ప్లేట్ కూడా మనం చక్కగా కడిగి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా దానికంటూ దానికి ప్లేట్ కొనుక్కోవడము, దానికి ప్లేస్ దండగా అనిపిస్తుంది నాకైతే. ఇక ఇక్కడ మీకు మూత కూడా చూపిస్తున్నా కదా, చాలా గట్టిగా మంచిగా అంటే మంచిగా మందంగా ఉందండి. ఇట్లాంటివి అయితే కర్రీ ఏదైనా వండేటప్పుడు అసలు మాడిపోకుండా ఇక లోపలే మంచిగా కుక్ అవుతుంది. ఎందుకంటే మనకు మూత బరువు ఉండడం వల్ల ఆవిరి ఎక్కువగా వస్తుంటుంది కదా, దాంతో అసలు కర్రీ సగం కుక్ అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. ఇక ఇలా జస్ట్ అయితే ఒక టూ మినిట్స్ అయితే నేను మూత పెట్టి తీసేసాను. ఇక ఇప్పుడు పచ్చివాసన అయితే పోయింది. ఇక మంచిగా లైట్గా వేగిపోయింది కూడా. మీకు ముందుకు ఇప్పటికీ కలర్ కూడా తేడా తెలుస్తుంది కదా. ఇక దీంట్లోకి ఇక మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా ఒక బౌల్ నిండా కూడా. ఇక్కడ చూడండి అసలు ఎంతగా మంచిగా పైన అంతా కూడా సమరంతా వచ్చేసింది. ఇట్లా ఉండాలండి కొబ్బరి పాలు అంటే, ఎందుకంటే మనం అప్పటికప్పుడు కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇంకా ఇంత బాగా వస్తాయి. ఇక మనం బయట కొనుక్కుంటామండి కొబ్బరి పాలు అయితే, అవి చాలా కాస్ట్ ఉంటాయి. కాస్ట్ సంగతి పక్కన పెట్టేస్తే ఇక మరి అవి స్టోర్ చేయడానికి కూడా ఏదైనా ఒక కెమికల్ కలిపితేనే కదా అవి అన్ని రోజులు పాడవకుండా ఉంటాయి.
అందుకని బయట అవసరం లేదు. మనకి ఇంట్లో కొబ్బరి కొట్టినప్పుడు అయినా, కొబ్బరికాయ కొట్టినప్పుడైనా సరే, లేదంటే స్పెషల్గా ఇష్టం ఉంటే కనుక బయట నుంచి కొబ్బరికాయ అప్పటికప్పుడు తెచ్చేసుకొని ఇట్లా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఎంతసేపు అసలు ఒక కొబ్బరికాయ తీయడము, ఇట్లా పాలు తీసుకోవడము, ఇట్లా కర్రీ చేసుకోవడం అంతే. ఇక దీన్ని అయితే మొత్తం నేను సిమ్లోనే ఉడికించేస్తున్నాను. ఇక ఈ సొరకాయ అయితే ఎంతసేపట్లో ఉడికిపోతుంది, అసలు కర్రీ కావడానికి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకా కొందరైతే కుక్కర్లో పెట్టేస్తారండి. అసలు సొరకాయ కుక్కర్లో పెట్టేస్తే మొత్తం మెత్త మెత్తగా చితికిపోతుంది, అట్లా అవసరమే లేదు. ఇట్లా జస్ట్ కడాయిలో మనం మంచిగా సింపుల్గా వండేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక దీంట్లోకైతే ఏమీ మసాలా అవసరం లేదని చెప్పాను కదా, ఉంటే కనుక ధనియాల పొడి వేయండి, లేదంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు. ఇక నార్మల్గా ఉప్పు కారం ఇంత వేసుకొని తిన్నాం అనుకోండి వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చేసి కర్రీ అయితే మంచిగా అయిపోయింది. ఒకవేళ మనకు ఇంకా మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకుంటే కనుక కొద్దిగా వాటర్, అంటే కొన్ని పాలు ఉంటాయి కదా మిక్సీలో మనకు ఆ పిప్పి అంతా ఉంది కదా, దాంట్లోకి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోకి వేసుకోవచ్చు. ఇక ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఎప్పుడూ చేసే పాలతో కాకుండా వెరైటీగా కొబ్బరి పాలను ఉపయోగించి చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్ కూడా మనకు తెలుస్తుంది. ఇక ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.